తన అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికే తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని సదాశివపేట పట్టణ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతగోపాల్ అన్నారు సదాశివపేట పట్టణంలో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు పట్టణ కాంగ్రెస్ నాయకులు మునిపల్లి సత్యనారాయణ తనపై చేసిన తప్పుడు ఆరోపణలను తిప్పికొట్టారు సత్యనారాయణ చేసిన ఆరోపణలో ఎలాంటి నిజాలు లేవని అన్నారు లిఫ్ట్ రోడ్లో ఉందని అధికారులను ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు తనకు ఆరోగ్య పరిస్థితుల దుష్ట టెంపర్ వరి లిఫ్ట్ నిర్మాణం చేపట్టి మూడు నెలలలోపు తొలగిస్తానని అధికారులకు లెటర్ కూడా రాసి ఇవ్వడం జరిగిందని స్పష్టం చేశారు కాంగ్రెస్ నాయకులు అధికార మదంతో ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు మాజీ మున్సిపల్ చైర్మన్ మునిపల్లి సత్యనారాయణ సర్వే నెంబర్ ఐదు వందల తొంభై జనవరి రెండు షెడ్లు ఏర్పాటు చేసి అద్దెకు ఇవ్వడం నిజం కాదా అని ప్రశ్నించారు చేసిన ఆరోపణలను ఆధారాలతో చూపిస్తానని దమ్ముంటే చేశారు

కళింపటి అధికారులకు కూడా మోబిన్ సమీ అయితే నాగుల విజయ్ అది మరాఠీ అవసరం పాల్గొన్నారు సతనా మున్సిపల్ చైర్మన్ గా ఉన్న ముప్పల్లి సత్యనారాయణ గారు మన ప్రజెంట్ ఎమ్మెల్యే వారి చింత ప్రభాకరన ఏదైతే సదాశివ ఎంక్లేవ్ చేసిండో అది ఇనాం భూమి అని చెప్పి మరి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది మరి అది గత అది సదాశివ ఎన్క్లేవ్ నైన్టీన్ నైన్టీ సిక్స్లో మరి లేఅవుట్ చేయడం జరిగింది మరి ఆ పీరియడ్లో మరి నేను కూడా కౌన్సిలర్ ఉన్నా మరి ప్రభాకరణ ఎక్స్ఎమ్ఎల్ఏ గారు మరి చైర్మన్గా ఉండే మరి సత్యనారాయణ కూడా కౌన్సిలర్ ఉండే మరి దాని తర్వాత టూ థౌజండ్ల సత్యనారాయణ గారు చైర్మన్ ఉండే టూ థౌజండ్ ఫోర్లో మరి పది సంవత్సరాలు మరి కాంగ్రెస్ అధికారంలో ఉండే మరి అప్పుడు ఈ లేఅవుట్ మరి అది తప్పుడు లేఅవుట్ లేదా ఇనాం భూమి అని చెప్పి మరి అప్పుడు ఎందుకు మరి ఆయన అడగలేకపోయాడు మరి అప్పుడు గుర్తు లేదా ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది ఆయన నేను ఆయన ఎమ్మెల్యే గారు నా బ్రదర్ కాబట్టి నాపైన ఏదో దృష్టిలో పెట్టుకుని ఆయన ఆరోపణలు చేసిండు అది అవాస్తవం మరి నైన్టీన్ ఫైవ్ నైన్టీ సర్వే నెంబర్లో బై వన్ సర్వే నెంబర్ అది అసైన్ ల్యాండ్ బై వన్ సర్వే నెంబర్ అది అసైన్ ల్యాండ్ మరి అది గతంలో సత్యనారాయణ గారు అది అమ్ముకున్నారు ప్రియదర్శిని వాళ్ళకి అమ్ముకున్నాడు ఆ ఫైవ్ నైంటీ బై వన్ సర్వే నెంబరు అది బఫర్ జోన్లో ఉన్నది అది పూర్తి ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవే కూడా అది హండ్రెడ్ ఫీట్స్ ఉంటుంది నువ్వు రోడ్ దగ్గరకు వచ్చి షెడ్ చేసినవు షెడ్స్ షెడ్స్ నిర్మాణం చేసినావు మరి కిరాయిలకు ఇచ్చినావు అది ప్రభుత్వం వెంబడే అది రిటర్న్ తీసుకోవాలి వాపస్ తీసుకోవాలని చెప్పి మరి ప్రభుత్వానికి మరి కలెక్టర్ గారికి మరి అద అధికారులందరికీ నేను విన్నవించుకుంటున్నా బై వన్ సర్వే నెంబర్ ప్రభుత్వం అది ఎంబడే రిటర్న్ తీసుకోవాలని చెప్పి మరి డిమాండ్ చేసుకుంటూ సత్యనారాయణకి ఇచ్చిన ఏదైతే సర్వే నెంబర్ ఇప్పుడు బఫర్ జోన్లో ఉన్న ప్రభుత్వ భూమి ఏదైతే ఉన్నదో నేను మిలిటరీలో ఉన్నప్పుడు మరి నాకు మరి ఆ మిలిటరీలో నువ్వు నువ్వు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఫోర్స్లో చేసినావా లేకపోతే మిలిటరీలో చేసినావా రాష్ట్రపతి దగ్గర చేసినావా మరి చేసి ఉంటే నీ దగ్గర గవర్నమెంట్ నీకు భూమి అలాట్ చేసి ఉంటే నువ్వు ఆర్డర్ కాపీ చూపి ఎమ్మెల్యే గారి పైన నా పైన సత్యనారాయణ గారు ఏదైతే అది ప్రభుత్వం కుట్ట కాదు పట్టాదారులు అక్కడ కుంట నిర్మాణం చేసుకొని వారి వ్యవసాయ అవసరానికి నిర్మాణం చేసుకున్న కుంటనే కానీ అది ప్రభుత్వం కుంట కాదు దాంట్లోపల అన్ని పట్టాల్యాండ్స్ ఉన్నాయి ల్యాండ్స్ కూడా వారు ఖరీదు చేసి మొత్తం ఎక్కడ ఎటువంటి దుర్వినియోగం జరగకుండా లేఅవుట్ నిర్మాణం చేసిన సంగతి సరాశపేట పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు అదేవిధంగా గతంలో కూడా సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు నేను కూడా మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నా ఆ రోజు కౌన్సిల్ మొత్తం లేఅవుట్ రోల్ కౌన్సిల్ తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది ఈరోజు అభియోగం ముప్తే అప్పుడున్న కౌన్సిల్ అగౌరవపరిచినట్లు అవుతుందని చెప్పేసి నేను ఒక చైర్మన్గా మీరు చేసిన దానికి మీకు ఒక సూచనగా అటువంటి ఆరోపణలు చేయడం సమంజసం కాదని చెప్పేసి వారికి నేను మనవి చేస్తున్నా అదేవిధంగా